నమస్తే అన్న, అందరికీ నమస్కారం. యుఏఈలో మహజూజ్ రఫేల్ డ్రా కానీ, ఎమిరేట్స్ డ్రా కానీ, అబుదాబి బిగ్ టికెట్ మనం చూసుకుంటే చాలా మంది పాల్గొని కోటీశ్వర్లు అవుతూ ఉన్నారు. ప్రస్తుతం ఈ యొక్క మూడు కంపెనీల కార్యకలాపాలను ప్రస్తుతం నిలిపివేసినట్లు ఆ యొక్క కంపెనీలు ప్రకటించాయి. ఈ యొక్క చర్య తాత్కాలికమేనని చెప్పేసి మూడు కంపెనీలు తెలిపాయి. యుఏఈలోని గేమింగ్ రెగ్యులేటరీ అథారిటీ జారీ చేసిన కొత్త ఆదేశాలకు అనుగుణంగా ఈ చర్య తీసుకున్నట్లు బిగ్ టికెట్ తెలిపింది. జనవరి ఒకటవ తేదీ నుంచి తాత్కాలిక విరామం, త్వరలో మెరుగైన గేమింగ్ అనుభవంతో తిరిగి రావడానికి ఇది సహాయపడుతుందని చెప్పి ఎమిరేట్స్ డ్రా ప్రకటించింది. మహజూజ్ మరియు ఎమిరేట్స్ డ్రా వారు భవిష్యత్తు ప్రయత్నాల కోసం వివిధ ఎంపికలు, అవకాశాల కోసం అన్వేషిస్తూ ఉన్నారు. ఇదిలా ఉండగా ఏప్రిల్ మూడవ తేదీన పది మిలియన్ దిరాంసుల గ్రాండ్ ప్రైజీతో సహా అన్ని బహుమతులు అందజేస్తామని చెప్పి కంపెనీ తెలిపింది. Big ticket live draw series రెండు వందల అరవై రెండు ఇప్పటికీ ఏప్రిల్ మూడవ తేదీ మధ్యాహ్నం రెండున్నర గంటలకు జరుగుతుందని చెప్పి కంపెనీ ప్రకటించింది. ప్రస్తుతం ఈ యొక్క నిర్ణయం తాత్కాలికమే అని చెప్పేసి గేమింగ్ కు సంబంధించి మరింత టెక్నాలజీని జోడించి కొత్త రూల్స్ తో ముందుకు వచ్చేందుకు తాత్కాలిక విరామం తీసుకున్నట్లు ఈ యొక్క కంపెనీలు ప్రకటించాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.